అన్నా, మీ చేతి అబ్బా. హలో, చేతి అండి.
తాగుతావా పెట్టాలా?
మైక్. ఇప్పుడు మీ సన్మానం చేసిండేది ఏం తెలుసా? ఈ పాప ఎవరు గుర్తుపెట్టారా మీరంతా కూడా? హరివారంలో గడప గడప పోయినప్పుడు గడప గడపలోనే దొరికింది మాకు ఆ పాప.
గడప గడప పోయినప్పుడు ఆణిముత్యం.
చదువుకునే ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం చదవద్దంటారు, వాళ్ళ అమ్మ వచ్చింటది ఏడో ఉంది.
ఏమైంది?
10th class 500 మార్క్స్ వచ్చి 1 ఇయర్ ఇంట్లో పెట్టుకున్నారు అంతే.
ఏమ్మా ఏమంటే ఒప్పుకోదు.
గడప గడప పోయినప్పుడు అన్న దగ్గరకు వచ్చి నాకు చదువుకోవాలని ఉంది అది ఇది అంటే ఇప్పుడు సెకండ్ ఇయర్ 900 చేంజ్ కొట్టింది పాప.
ఈ పాపకి ఇంట్రెస్ట్ ఉంది, అప్పుడే పెళ్లి చేసే రెడీ అయిపోయినారు మీరంతా. అయినా మేము పోయిన తర్వాత
టాపరు.
టాపర్,
మా
అంటే
జిల్లా టాపర్.
తమ్ముడితో మాట్లాడి ఈ పాపకి ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి కలెక్టర్తో
గడప గడపలో 10th క్లాసు చదువు ఆపేసిన చదివించినారా?
ఆపేసింటే గడప గడపగానే వచ్చి అన్నకి అడిగింది అనమాట, నాకు చదువుకోవాలని ఉంది సార్, మా ఇంట్లో నాకు చదివిట్లేదు అది అంటే అప్పుడు కలెక్టర్ పిలిపించి కలెక్టర్ ముందర ఆ పాపని వేరే దగ్గర చదివిస్తే ఇప్పుడు ఈ రోజు సెకండ్ ఇయర్కి జిల్లా టాపర్.
మాట్లాడి ఇమ్మీడియట్ గా మళ్ళా ఆ పాపని కస్తూరిబా స్కూల్లో చేర్పించడం జరిగింది. ఈరోజు వాళ్ళ ఇంటి గౌరవం నిలిపింది, మనకు కూడా గౌరవం పెంచింది.
బా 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 బా.
ఎందుకంటే ఆ రోజు మేము పోయినాం కాబట్టి ఆ పాప ఈరోజు జిల్లా టాపర్గా నిలబడింది. అదే వాడి ప్రత్యేకత. ఏదన్నా ఇలాంటి మంచి అంటే చదవాలనే ఒక ఆశ సంకల్పం ఉన్న వాళ్ళు, నా కోరిక ఒకటే, ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ రెండు ఏదైనా ఒకటే. కానీ ఐపీఎస్ అన్నా కానీ ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉంటుంది, ఐఏఎస్ అయినా కూడా ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉంటుంది. నీతిగా ధర్మంగా పేద ప్రజలందరూ కూడా సహాయం చేసే సహకారం ఉంటుంది. ఆ స్థాయికి రావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా భగవంతుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఆయన ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి కూడా నేను కూడా ఆశీర్వదిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఆ స్థాయికి వస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పాపకు సన్మానం చేసి సంతోషంగా ఆ పాపని చూస్తా ఉంటేనే ఆనందంగా ఉంది నాకు. ఎందుకంటే మంచి పని చేశాం మేము అనేది ఒక ఆనందం మాకు మిగిలింది. ఏదున్నా నా సహకారం తప్పకుండా ఉంటుంది. ఏదున్నా కూడా ఏది కావాలన్నా కూడా ఇలాంటి సమస్య లేకుండా ఇలాంటి వారికి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తాను. ఆర్థికంగా సపోర్ట్ చేస్తా, ఇంకా ఏ విధంగా కూడా నాకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి కూడా పత్రికాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఖచ్చితంగా ఆ పాప అనుకున్న ఏం ఏదైతే ఉందో ఖచ్చితంగా సాధిస్తా అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే జిల్లా టాపర్ అంటే తమాషా కాదు. ఏదున్నా ఉన్నత స్థాయి స్కూల్లో చదవలే, అదే గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకుంటూ ఈ స్థాయికి వచ్చిందంటే ఇంకా బాగా ఉన్నత స్థాయి చదువులు ఉంటే కదా ఖచ్చితంగా ఆ పాప అనుకున్న సాధిస్తా అని చెప్పేసి కూడా నా సపోర్ట్ ఉంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.